Hi friends, welcome to Pavani family thirty three. అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నిన్నటి పని ఉందని చెప్పేసి మేమైతే బావి కాడికి వచ్చినాము. బావి కాడ అయితే బెండ విత్తనాలు పెట్టినాము. ఇంకా నాలుగు లైన్లు మిగిలినాయి. ఒక దాంట్లోనేమో చిక్కుడు ఇత్తులు పెడుతున్నాం, ఒక దాంట్లోనేమో సుక్క పువ్వు పెడుతున్నాం, ఇంకో దాంట్లో టమాటా నారు పచ్చిమిర్చి చేద్దాం అనుకుంటున్నాం. ఇంట్లో కోసం అన్న అయితే కదా ఫ్రెండ్స్, ఇంకా కూరగాయలు బయట కొనడం కంటే, అందుకని చెప్పి ఇట్లా ఆలోచించినాం. ఇప్పుడైతే సుక్క పువ్వు అయితే పెడుతున్నా. ఇగో ఇదైతే సుక్క పువ్వు. ఇప్పుడు తీసి ఇగో ఈ లైన్కి అయితే పెడతా. ఈ సుక్క పువ్వు అయిపోయిన తర్వాత టమాటా నారేస్తాం. మళ్ళా మా బావ అయితే డ్రిప్స్కి నీళ్ళు వస్తున్నాయి వస్తలేవా అని చెక్ చేస్తుండు. ఏ లడ్డు నీడకు. సుక్క పువ్వు అయితే పెట్టుడు అయిపోయింది. ఇప్పుడైతే టమాటా నారు పెట్టాలి. ఇక టమాటా నారు అయితే ఎండకు ఆరిపోతుంది అని చెప్పేసి ఇక్కడ కవర్లో పెట్టి పెట్టాను. ఇది ఇదైతే ఇగో టమాటా నారు, మిరప నారు రెండు ఉన్నాయి. ఇగో టమాటా నారు, ఇగో మిరప నారు, ఈ రెండు అయితే పెట్టి ఎంతవరకు వస్తే అంతవరకు పెడతా. ఇక తర్వాత మీ సరిపోయిందంటే ఏం కాదు, సరిపోకపోతే మళ్ళీ తెచ్చి మళ్ళీ వేయాలి. ఈ లైన్కి అయితే మిరపనారు, ఈ లైన్కి అయితే టమాటా నారు. ఫ్రెండ్స్ తమ్ముడు అయితే మొన్న డ్రిప్ పైపులు వారిస్తున్నామని చెప్తే వచ్చిండు, ఎందుకంటే
రావట్లేదే.
పోదని చెప్పేసి ఇక మాకైతే హెల్ప్ చేయడానికి వచ్చిండు తమ్ముడు. ఇక నేను ఒక్కదాన్ని చేస్తున్నా, మళ్ళీ మా టిల్లు అయితే ఆడ కూర్చుండు ఏడుస్తుండు అని చెప్పేసి నేను టమాటా నారేస్తున్నా, తమ్ముడు అయితే మిరప నారేస్తుండు. ఇది అయ్యంగానే అయితే ఇంటికి పోతాము, లేకపోతే బాగా వస్తాడు అంతలోపు ఇంకేం చేయమంటాడో. ఇంకా ఇటు సైడ్ ఉంది డ్రిప్ పైపులకి ఓ నీళ్ళు పడుతున్నాయి పడతలేవా అది చూడాలి, అది చూసి ఇంటికి వెళ్తాం ఇక.